ఏం ఆపరేట్ చేయాలనేది తెలియలేదు అండ్రి. అనుషాను వచ్చింది చూడు, కట్ చేసిన. అమ్మయ్య అమ్మాయి జాయిన్ అయ్యరా?
అమ్మయ్య ఇంకా లేదు అనిపిస్తుంది. అనూష జాయిన్ అయింది. హలో, లేదు, అమ్మాయి జాయిన్ కాలే.
ఫోన్ ఇడియండి, అమ్మాయి గొత్తుకాలేదో ఏమో.
ఆ, ఉమ్.
ఇది చూపియండి. ఎక్కడ చూపిస్తాంటారు? ఇట్లా తిప్పండి.
ఎట్లా ఎట్లా కదా
చూద్దాం ఏం చేయాలి. అమ్మాయి ఇట్లా
జాయిన్ అయ్యారు చూడు. ఉమ్, ఉమ్,
కనిపిస్తుంది, కనిపిస్తారా?
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ,
బాగున్నారా? ఆ, బాగుండాను. నువ్వు బాగుండవా అమ్మా? అవునక్క. అనుష పిల్లలు లేరా?
ఎవరు
కాదు, అనుష కూతురు లేదా?
కనిపిస్తా లేదు. ఏం కనిపిస్తా ఉండే, ఏం చేస్తా ఉండాలో గుర్తు ఉండే.
లేదు. ఉమ్,
ఆ, ఒక చూరు కనిపించా.
కనిపిస్తా లేదా?
ఆ, ఇప్పుడు కనిపిస్తా ఉంది.
వీళ్ళు ఎట్లెట్లా పెట్టుకోనరేమో.
ఉమ్.
హ్యాపీ birthday అన్న.
Thanks అమ్మా,
హ్యాపీ birthday.
Happy birthday అను.
thank you. Thanks అమ్మా, తీసుకోండా. కేక్ బాగుందమ్మా సహనా,
ఆ అత్తమ్మ, ఆ అత్తమ్మ.
బాగుంది. ఒకతరా అదే ఏమి కోల్డ్ కేక్ తర
ఈసారి వేరే తో నుంచి ఆర్డర్ చేయమంటే.
బాగుంది. ఇంకేమ్మా?
ఆ, ఇంకేం లేదమ్మా, చెప్పాలా?
రాజు చూసిన అడుగు.
అంతేనమ్మా.
ఆ, సరేనమ్మా.
అనుష బిడ్లే లేదు.
సరే.
అనుష
వినపడుస్తా ఉండలేదు.
ఇన్పడిస్తలేదేమో దానికి.
ఆ వైఫైలో ಹಾಗೆ
శైల కాఫీ అయినా?
కాఫీ అయ్యా, స్నాక్స్ అయ్యా.
ಯಾವಾಗೋ ಕೇಳೋದು, ಯಾವಾಗೋ ಕೇಳೋದು. ಆ?
సరేనప్ప, పెట్టినా.
సహనది ఇదే.
ఒక్కొక్కరినే తీస్తా ఉందేమో.
ఊ.
ఎలా?